Repu sravana sanivaram beeruvalo ఈ ఒక్కటి పెట్టి చూడండి, తప్పకుండా మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. ధనపరమైనటువంటి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా సరే beeruvalo రేపు శ్రావణ sanivaram రోజు ఈ ఒక్కటి పెట్టడం వల్ల ఆ సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అయితే మనం beeruvalo ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. శ్రావణ మాసం అంటే అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివునికి, అలానే వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పూజకి ఎన్నో రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి నిరుపేదవారిని కూడా అపర కుబేరులుగా మారుస్తుంది. అమ్మవారి యొక్క పూర్తి కటాక్షం మనపైన ఉంచుతుంది. అంతేకాదు, శ్రావణ మాసంలో వచ్చే ప్రతి పండగకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చిన మంగళవారం రోజే గణపతి జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే శ్రావణ గురువారానికి కూడా చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే శ్రావణ గురువారం రోజు విష్ణుమూర్తి జన్మించారు అని శాస్త్రవచనం. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో విష్ణుమూర్తి జన్మించారు. అందుకే ఈ మాసాన్ని శ్రావణ మాసం అని పిలుస్తారు. శ్రవణ నక్షత్రానికి అధిపతి పరమశివుడు. అందుకే శ్రావణ సోమవారానికి కూడా చాలా ప్రత్యేకత. ఇలా శ్రావణ మాసంలో ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ప్రతి వారం కూడా ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కాబట్టి శ్రావణ sanivaram మరింత ప్రత్యేకత కలిగి ఉంటుంది. సహజంగా శనివారాలు వెంకటేశ్వర స్వామి వారిని కొలుస్తూ ఉంటాము. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసం ఈ శనివారాలను పూజిస్తూ ఉంటాము. శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వల్ల కోట్ల అప్పున్నా సరే సులువుగా తీరిపోయే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి అని భక్తుల నమ్మకం. కలియుగంలో భక్తుల పూజను దివ్యంగా ఘనంగా అందుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే మహాప్రీతికరం. స్వామివారి ప్రతి శుభ కార్యక్రమాలు అన్నీ కూడా శనివారం రోజునే జరగడం, అందువల్ల శనివారం అంటే స్వామివారికి చాలా ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ శనివారం రోజు ఎవరైతే స్వామివారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పూజిస్తారో అలాంటి వారు కష్టాలు అనే చోటే ఉండదు. కష్టాలకి అలానే కన్నీళ్ళకి, అంతేకాదు అప్పుల సమస్యలు ఉండనే ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించే భక్తులకి శనీశ్వరుని బాధలు, గండాలు, భయాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే శనివారం రోజు స్వామివారిని పూజించడం వల్ల మనకు కుబేరస్వామి యొక్క అనుగ్రహంతో సిరి సంపదలు కురుస్తాయి అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి శనివారం భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వారిని కొలిస్తే చాలు, సకల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. అప్పుల సమస్య నుండి బయటపడతాము. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి ఇంత పవిత్రమైనటువంటి శనివారం రోజు బీరువాలో ఏది పెడితే మన అప్పులు తీరిపో బీరువా డబ్బుల కట్టలతో నిండుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు beeruvalo idi పెట్టడం వల్ల ధనాకర్షణ బాగా జరుగుతుంది. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వస్తువు కూడా ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉన్నటువంటి వస్తువు, మంగళకరమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువులు. ఆ వస్తువులు ఏమిటి, ఎలా పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దానికోసమని ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. చాలా శుభప్రదమైనటువంటిది ఎర్రటి వస్త్రం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రంగు ఎరుపు రంగు. ఆడవారు ఎరుపు రంగు గాజులను వేసుకున్న, ఎరుపు రంగు చీరను కట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారు కటాక్షిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఎర్రటి వస్త్రాన్ని ఒకటి తీసుకోండి. అది పాతదైనా పర్వాలేదు, కానీ నీట్గా శుభ్రం చేసినటువంటిదైతే సరిపోతుంది. ఒక క్లీన్గా నీట్గా ఉండే ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక 5 గవ్వలను వెయ్యండి. గవ్వలు అంటే పసుపు రంగు కలర్లో ఉంటాయి కదండి గవ్వలు, లక్ష్మీ గవ్వలు అని పిలుస్తూ ఉంటాము. ఇందులో ఇంకొక రంగు గవ్వలు కూడా ఉంటాయి. అవి నలుపు రంగులో ఉంటాయి. అవి మనం ఏదైనా దిష్టి తగిలితే తొలగించడానికి ఉపయోగిస్తూ ఉంటాము. ఆ నల్లటి గవ్వలకి దిష్టి దోషాన్ని తొలగించే శక్తి చాలా ఉంటుంది. ఇక ఈ పసుపు రంగు గవ్వలకి ధనాన్ని, లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం నలుపు రంగు గవ్వలైనా పసుపు రంగు గవ్వలైనా సముద్రం నుండే వస్తాయి. అమ్మవారికి సముద్రం నుండి వచ్చే ప్రతి వస్తువు అంటే చాలా ఇష్టం. ఇక అలానే ఒక పసుపు కొమ్ముని కూడా ఎరుపు రంగు వస్త్రంలో ఉంచండి.
పసుపు కొమ్ము చాలా పవిత్రమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. అలానే కొంచెం పసుపు, కొంచెం కుంకుమని కూడా వేయండి. దాంతోపాటు ఒక 11 రూపాయలను కూడా ఉంచండి. 11 రూపాయలంటే రెండు 5 రూపాయల కాయిన్స్, ఒక రూపాయి కాయిన్ని పెడితే 11 రూపాయలు అవుతాయి. మరి 10 రూపాయల లోటుని పెట్టి అందులో ఒక రూపాయిని కూడా పెట్టొచ్చు కదా అని మీకు సందేహం కలగవచ్చు. 10 రూపాయల నోటుని పెట్టడం కన్నా 5 రూపాయల కాయిన్స్ని పెట్టడం చాలా శుభప్రదం. ఎందుకంటే అమ్మవారికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. చిల్లర నాణాల శబ్దం అంటే మహాప్రీతికరం. కాబట్టి చిల్లర నాణాలను మాత్రమే తీసుకోండి. అలా వాటన్నింటినీ పెట్టి ఒక చిన్న మూటలాగా కట్టండి. అలా మూటను కట్టి ఆ మూటకి ధూపాన్ని వెయ్యండి. ఆ మూటను ఒక రాగి ప్లేట్లో ఉంచి విష్ణుమూర్తి పటం ముందు కానీ, లేదా వెంకటేశ్వర స్వామివారి పటం ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ ఆ మూటను ఉంచి మీ సమస్యను ఒకసారి చెప్పుకోండి. మీ కోరిక తీరాలి అని సంకల్పించుకోండి. ఏదైతే సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, డబ్బు పరమైనటువంటిదా, ఆరోగ్యపరమైనటువంటిదా, లేదా ఆస్తి తగాదాలా, ఇలా మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోండి. తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ beeruvalo పెట్టండి. ఇక డబ్బు అనేది రావడం ప్రారంభమవుతుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరవడం మొదలవుతాయి. డబ్బు ఏదో ఒక రకంగా సంపాదించడం మొదలవుతుంది. ఇక డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. మీరు పడిన కష్టానికి మంచి ఫలితం అనేది దక్కుతుంది. మీరు తక్కువ కష్టపడినా ఎక్కువ లాభాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. ఎంతటి అప్పు ఉన్నా మెల్లిమెల్లిగా తీరిపోతూ ఉంటుంది. ఇక చాలా రకాలుగా మేలు జరుగుతుంది. ఇంట్లో దుష్టశక్తి నిలవదు. ఏ కారణం చేతనైనా దుష్టశక్తి ఉన్నా ఆ దుష్టశక్తి వెంటనే వెళ్ళిపోతుంది. ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాన్ని పొందండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.